అందరూ బాగున్నారా? Thank you, thank you so much for your coming all of you. అందరూ వచ్చేయండి, మధ్యాహ్నం మీ గౌతమితో ముచ్చట్లాడేసుకుందాం, ఓకేనా? ఎప్పుడైతే లైవ్ షేర్ చేసి వచ్చేద్దాం ఫస్ట్. లైవ్ అయితే షేర్ చేశాను. హాయ్ అండి, hi hi, how are you? ఎవరబ్బా ఫస్ట్ టైం వచ్చారు కొత్తగా? సిహెచ్ భగవంత్, హాయ్ అండి, hi, hello, good afternoon. Hi అక్క, హాయ్ అమ్మ జోషశ్రీ, ఎలా ఉన్నావు? Thank you, thank you so much for your coming. Don't be hide friends, please comment comment comment. First like నీదేనా? ఓకే, thank you రా, గుడ్ ఆఫ్టర్నూన్ రా. ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు thank you so much. ఏ ఎవరు ఎవరో వచ్చారు, సి భగవంత్, భగవంత్ ఉన్నావా? వెళ్ళిపోయావా? ఓకే, thank you అమ్మా, thank you so much for your coming and thank you so much your like రా. బంగారం బంగారం చెప్పనా, లంచ్ చేశారక్క? చేస్తానమ్మా. నువ్వు చేసావా లంచ్? నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను చూసావా, మా మమ్మీ కోసం ఒకటి చెప్పాను, అది నీకు ఎంతవరకు కన్వే అయిందని మనకు తెలీదు, బట్ లేదక్క చూడరా, అమ్మ కోసం చిన్నది ఒకటి జస్ట్ అలా చెప్పాను, ఓకేనా? Don't be hide friends, please subscribe my channel. And కొత్తవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు హైడ్లో ఉండదు, మెసేజ్ అయితే చేసేయండి. Thank you. చూస్తానా చూడరా తల్లి, ఏం లేదు అమ్మ కోసమే. నీకేమన్నా అమ్మతో చిన్న చిన్న జ్ఞాపకాలు అంటే ఏదైనా నువ్వు పని చిలిపి పని చేసి అమ్మతో దెబ్బలు తిన్న జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే చెప్పు. నేను అలాంటి జ్ఞాపకమే ఒకటి చెప్పాను. అంటే ఇది నేను సిరి అక్క లైవ్లో చూశాను, సిరి అక్క అడిగింది, నాకు కూడా నచ్చింది. అంటే అమ్మతో ఉండే మనకు అనుబంధం. అది ఇయర్ రింగ్ కరెక్ట్గా పెట్టండి. ఇయర్ రింగ్సా ఇద్దా? ఓకే. అది కొంచెం ఇయర్స్ సాగిపోయాయమ్మా, పెట్టుకుంటాను పెట్టుకుంటాను. దానికి బటన్స్ పెట్టాలి, నేను బటన్స్ పెట్టలేదు అంతే, ఏం కాదు, పెడతా పెడతా బటన్స్ పెడతాను. కొంచెం అనీజీగా ఉందిలే అందుకని. అమ్మతో ఉండే జ్ఞాపకాలు, ఆ అమ్మ దగ్గర అన్నప్పుడు అర్థం అవ్వదక్క మనకి, పెళ్ళయ్యాక అమ్మ విలువ బాగా అర్థమవుతుంది. అవును అవును, కానీ అమ్మ మనల్ని ఏదైనా చిలిపి పని చేస్తే కొడుతుంది కదా, ఆ విషయం గురించి నేను చెప్పానన్నమాట. నీకు అలా అమ్మతో ఏమన్నా జ్ఞాపకం ఉంటే కనుక డెఫినెట్గా చెప్పరా, కొంచెం షేర్ చేసుకో నాతో, హ్యాపీగా ఉంటుంది అమ్మ గురించి తెలుసుకోవడం. మిస్ you అమ్మ, యా యా అమ్మని మిస్ అవుతాం. నేను కూడా అలాగే అన్నాను, అమ్మ లేదు కానీ నాకు అమ్మ జ్ఞాపకాలు మాత్రం అలా ఉండిపోయాయి అని నేను ఎంతగానో బాధపడ్డాను. బట్ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అలాంటి విషయాలు ఏమన్నా నువ్వు నాతో షేర్ చేసుకున్నావంటే కొంచెం మనసుకు హ్యాపీగా ఉంటుంది. అంటే మనం ఏదైనా చిలిపి పని చేసి దెబ్బలు తినడం, అమ్మ ఎక్కడైనా పెట్టిన సున్నుండలు తినేసి దెబ్బలు తినడం, ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పరా, సరదాగా మాట్లాడేసుకుని.
హ్యాపీగా అట్ల గురించి కొంచెం కాసేపు అమ్మ కోసం అలా మెమరీస్ చేసుకుందాం. నైట్ నుంచి ఇదే అడుగుతున్నాను అందరినీ, ఎవరికైనా అమ్మతో ఉన్న జ్ఞాపకాలు అనేవి చాలా అంటే చాలా చాలా ఇష్టమైన మెమరీస్. అలాంటి మెమరీస్ మిస్ you అమ్మ. అవును అవును, నేను కూడా చాలా మిస్ అవుతాను మా అమ్మని. అలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే చెప్పండి అబ్బా, సరదాగా మాట్లాడుకుందాం అలాంటి మెమరీస్ కోసం ప్లీజ్. ఎవరైనా సరే హైడ్లో ఉండొద్దు ప్లీజ్. ఎవరైనా సరే వాటి గురించి అమ్మ గురించి షేర్ చేసుకోండి. ఉన్నావమ్మా జోషశ్రీ? ఉంటే కనుక అమ్మతో నువ్వు ఎప్పుడైనా దెబ్బలు తిన్నా ఏదైనా ఒక సందర్భం చెప్పరా? అమ్మతో దెబ్బలు తిన్న సందర్భాలు ఎవరైనా చెప్పచ్చు. మీరు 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 అనేం కాదు, ఎవరైనా చెప్పచ్చు. బాగుంటాయి అలాంటి సందర్భాలు మనం తెలుసుకునేయడం అనేది చాలా బాగుంటుంది. Don't be hide friends, please comment comment comment, like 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 like, comment చేయండి, లైక్ చేయండి. మీ యొక్క మీ అమ్మగారితో ఉన్న చిలిపి చిలిపి చిన్ని చిన్ని జ్ఞాపకాలు, అమ్మ కొట్టిన జ్ఞాపకాలు ఏమన్నా ఉంటే ఒక కర్రతో, చీపురుతో, చెప్పుతో కూడా కొడతారు అమ్మలు. హాయ్ అమ్మ దీపు, ఎలా ఉన్నావు? హాయ్ అక్క దీపు, హాయ్ హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా దీపు? నువ్వు అమ్మతో తన్నులు తిన్నా ఏమన్నా చిన్నప్పుడు తన్నులు ఏమన్నా చిలిపి పనులు చేసి అమ్మతో తన్నులు తింటాం కదా, అలా తన్నులు తిన్న సందర్భం ఏమన్నా నీకు గుర్తుంటే చెప్పరా, సరదాగా పంచుకోరా నాతో. జోషశ్రీ ఉన్నావమ్మా? జోషా ఉంటే నువ్వు కూడా చెప్పరా. చెప్పండి అబ్బా మీ యొక్క జ్ఞాపకాలని, అలా అమ్మతో ఉన్న జ్ఞాపకాలని మెమరీ చేసుకుంటే మనకు చాలా అంటే రిఫ్రెష్గా ఉంటుంది మైండ్. అమ్మ గురించి ఒక్కసారిగా మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాంటి చిన్న చిన్న విషయాలు గుర్తొచ్చి నవ్వుకుంటాం కూడా. అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పండి అబ్బా. నేను నిన్న చెప్పానా, ఇవాళ ఫంక్షన్కి వెళ్తే మా వాళ్ళందరూ ఫంక్షన్లో చూసారంట, ఏం చేసింది, కొట్టిందా వేసిందా మీ అమ్మ అని అడుగుతున్నారు నన్ను నా ఛానల్ చూసి. మామూలుగా కొట్టలేదు మా అమ్మ, కుక్కను కొట్టినట్టు కొట్టిందని చెప్పాను. హాయ్ సిస్టర్ పుష్పక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much for coming పుష్పక్క. నేను మెమరీస్ ఆ తన్నులు ఆ చెప్పండి అబ్బా ఎవరైనా. లైక్ డన్, thank you పుష్పక్క. నువ్వు ఆగు, వెళ్ళిపోవద్దు. నీకు చిన్నప్పుడు అమ్మతో తన్నులు తిన్న సందర్భాలు ఏమన్నా ఉంటే చెప్పు పుష్పక్క. అంటే అమ్మ ఏదన్నా చిలిపి పనులు చేస్తే అమ్మ వేస్తుంది కదా ఒకటి, అలాంటివి ఏమన్నా ఉంటే చెప్పక్క. లైవ్లో అందరికీ హాయ్ చెప్తుంది మా పుష్పక్క. రాకేష్ తమ్ముడు hi hi, thank you so much for your coming Rakesh తమ్ముడు వచ్చిన thank you. నీతో కూడా అమ్మ చిన్నప్పుడు మనం ఏదన్నా చిలిపి పని చేస్తే ఒకటి వేస్తుంది కదా, కొడుతుంది కదా, కర్రతోనో చీపురుతోనో అప్ప అప్పడాల కర్రతోనో ఏదో కర్రతో ఒకటి వేస్తుంటుంది కదా, పప్పు గుత్తుతోనో, అలాంటి సందర్భాలు ఏమన్నా ఉంటే చెప్పండి అబ్బా మెమరీస్ తెలుసుకుందామని ఆశ. నేను మెమరీసా తన్నులు తిన్నాం తిన్నాం అందరం తన్నులు తిన్నామే. నేను పరిగెడితే తన్నులతో పరిగెట్టేదే తన్నులు కంట. ఆ రాకేష్ తమ్ముడు ఉన్నావా? పుష్పక్క ఉన్నావా? ఏంది వచ్చి వెళ్ళిపోయారంటే. హాయ్ అమ్మా, hi Chintu, thank you so much for coming Chintu. Chintu నువ్వు అమ్మతో తన్నులు తిన్న సందర్భం ఏదన్నా ఉంటే కొంచెం చెప్పు ఆ మెమరీస్. నేను పరిగెత్తేదే తన్నులతో, అమ్మ ఎత్తుంటే పరిగెడుతుందంట.
చింటూ చెప్పు చింటూ, అమ్మ నువ్వు ఏదైనా చిలిపి పని చేసినా, ఏదైనా డబ్బాలో దాసిన పోపుల డబ్బాలో దాసిన డబ్బులు ఎత్తుకుపోయినా, లేకపోతే సున్నుండలు అలాంటివి ఏమన్నా తినేసినా అమ్మ ఒక ఒకటి వేస్తుంటది కదా, అలాంటి వేసిన సందర్భాలు ఏమన్నా ఉంటే సరదాగా మెమరీస్ చేసుకోండి అబ్బా. మా చెల్లి దీపు చెల్లి చూడు, నేను పరిగెట్టేదే తన్నులతోనంట, సూపర్ కదా నిజంగానే. మెమరీస్ చేసుకోండి, చాలా అంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది మన మైండ్. ఒకరితో చిన్నప్పుడు జ్ఞాపకాలను పంచుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నేను రాత్రి అలా పంచుకుని నా మెమరీ ఎంత హ్యాపీగా నైట్ అంతా ప్రశాంత్, నేను పెరిగింది తన్నులతోనంట. అవునా చెల్లి, అందరం పెరిగి. Hi Kannayya, thank you so much your coming Kannayya. వచ్చేసాడు నా కన్నయ్య, సింబల్స్ వేసుకుని వచ్చేసాడు మరి నా Kannayya. Thank you so much for your coming Kannayya, like ఇచ్చే కన్నయ్య. నేను పెరిగిందే తన్నులతో. అసలు ఏమేం చేసావు ఒక్కటో రెండో మెమరీస్ చెప్పరా దీపు, అవి చాలా బాగుంటాయి తెలుసా. అంటే నువ్వు పెళ్లి కాని అమ్మాయి కాబట్టి నీకు అంత ఉండదు, కానీ పెళ్ళైన ప్రతి అమ్మాయికి తల్లి దగ్గర ఆ ఉండే ఆ ఎఫెక్షన్ పెళ్ళైన తర్వాత గుర్తొస్తూ ఉంటుంది చిన్న చిన్న. నాకైతే ఏంటి తెలుసా, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదైనా కొత్త డ్రెస్సులు చూస్తామా, హాయ్ బంగారం, హాయ్ కన్నయ్య, ఏదైనా డ్రెస్, హాయ్ రీతు లంచ్ చేశారా, హాయ్ వన వనజ గారు చేశానండి, మీరు చేశారా, ఎలా ఉన్నారు, బాగున్నారా, thank you so much for your coming అని. ఎప్పటికీ భయమే మా అమ్మ అంటే. అవును, ఎవరికైనా అమ్మ అంటే భయం, అదొక సిస్టర్. నేను ఇప్పుడు పెట్టిన లైవ్ పబ్లిక్లో పెట్టడానికి కనపడడం లేదు. అవునా, ఏమైందంటావు? అక్కడ స్ట్రైక్ ఏమన్నా పడిందేమో చూడక్క, కాపీరైట్ కానీ స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ పడితే కనిపించదు మరి. నాకు మ్యారేజ్ అయ్యింది, టూ కిడ్స్ కూడా. అవునా, అయ్యో దీపు సారీ, నేను ఇంకా అవలేదు అనుకుంటున్నాను. అయితే అమ్మతో మెమరీస్ చెప్పబ్బా, ఒక్కటో రెండో. ఏంటి బంగారం రోజు రోజుకి నువ్వు ఇలా అన్న అన్నను పె అన్నను పెంచుకుంటూ వెళ్ళిపోతున్నావు, నిన్ను పొగడ్డానికి నోట మాట కూడా రావట్లేదు తెలుసా. అవునా కన్నయ్య, రాని రాని. ఆ పుష్పక్క, ఏ కాపీరైట్ పడినా లేకపోతే స్ట్రైక్ పడినా అది కనిపించదు అక్క, ఒకసారి చూడు, వెళ్ళి ఒకసారి చూడు, వైటు స్టూడియోలో చూడు, స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ పడిందేమో. లైక్ లైక్ హాయ్ గౌతమి, ఏం కూర అమ్మ? నేను భోజనానికి వెళ్ళాను, చికెన్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, సాంబార్ అన్నిటితో కలిపి కుమ్మేశానమ్మ. హాయ్ చిట్టు ప్రాణం, చిట్టి ప్రాణం బుజ్జి అనుకుంటూ వచ్చేసింది నా చిట్టి ప్రాణం, నా బంగారు చిట్టి ప్రాణం. Thank you చిట్టి ప్రాణం, లైక్ డన్ అంట. Thank you చిట్టి ప్రాణం వచ్చినందుకు. చిట్టి ప్రాణం ఒకటి అడుగుతాను చెప్పు, చిన్నప్పుడు అమ్మతో నువ్వు దెబ్బలు తిన్న సందర్భాలు ఏమన్నా ఉంటే ఒక్కటి చెప్పు. Hi Sahithi, how are you? Hi అక్క అంటూ వచ్చేసింది మన సాహితి. హాయ్ సాహితి, ఎలా ఉన్నావు, బాగున్నావా? అయ్యో మర్చిపోయే సారీ, లైవ్లో ఉన్న గోపికలందరికీ హాయ్ అంట. Seventh like done, thank you అమ్మ. బుజ్జి చెప్పు చుట్టు ప్రాణం, చుట్టు ప్రాణం చెప్పాలి. అమ్మతో చిన్నప్పుడు దెబ్బలు తిన్నా ఏమన్నా సందర్భాలు ఉంటే పంచుకోండి అబ్బా. కన్నయ్య నువ్వు కూడా. బాగున్నానక్క, ఓకేనమ్మా. సాహితి ఎక్కడున్నావు ఇప్పుడు? అమ్మల ఇంటి దగ్గర ఉన్నావా, అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నావా? చిన్నప్పుడు ఏంటి ఇప్పుడు కూడా తింటున్నా. అవునా, ఒక్క సందర్భం చెప్పు చుట్టు ప్రాణం, సరదాగా సిల్లీగా పంచుకుందాం. కొంచెం వర్క్లో ఉన్నాక బిజీ. ఓకే ఓకేనమ్మా సాహితి, ఓకే ఓకే. ఎస్కే ముజీబ్ గారు హాయ్ అండి. Thank you so much for your coming అండి. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో క్యూట్, బాయ్ అక్క. ఓకేనమ్మా Sahithi, bye bye. Thank you రా వచ్చినందుకు, లైక్ ఇచ్చినందుకు. సో క్యూట్ అంట. అసలు కళ్ళు ఏమన్నా కనిపిస్తున్నాయా? కళ్ళు కాకి మింగాయా? ఒక్కసారి చూడండి. సో క్యూట్ ఏం కాదు, అంత లేదు. మీకు మాడిపోయిన దాకా తెలుసా, ఆ కలర్లో ఉంటుంది నా ఫేసు. నువ్వు ఏకంగా సో క్యూట్ అంట. సారీ బంగారం, కొంచెం బిజీ, వీలైతే మళ్ళీ వస్తాలే. వీరి వీరికి బాయ్. ఓకే ఓకే బాయ్ అండి కన్నయ్య గారు, బాయ్ బాయ్. ఒకసారి మా అమ్మకి చెప్పకుండా సైకిల్ మీద జగ్గంపేట వచ్చేసా. తెలిసి తెలిసిన తర్వాత ఉతికేసింది. బాగైందా? జగ్గంపేట వచ్చావా సైకిల్ మీద? ఉతికిందా? బాగా ఉతికిందా? ఎలా ఉతికింది? కుక్కను కొట్టినట్టు కొట్టుంటుందమ్మ. రాత్రి నేను అదే చెప్పాను, మా అమ్మ అలాగే కుక్కను కొట్టినట్టు కొట్టేది. ఏం చేస్తుంది? సీపురు పుల్ల, చన్న వంటి సీపురు పుల్ల, ఈని చీపురు పుల్ల ఉంటుంది కదా, అదే కొబ్బరి ఈని ఈను కొబ్బరి ఈను చీపురు పుల్ల ఇచ్చుకుని కొడితే తట్లు టెపిక్ టెపిక్ మరి లేచిపోయి అమ్మ బాబోయ్ అబ్బబ్బా. మొన్న నాకు బయట బాటిల్ అరిసింది, తీయని చెప్పి ఆఫీస్కి వెళ్ళింది. అంతే, నేను తీసా అని తెలియ తెలియలేదు. అంతే. ఆ నైట్ వచ్చి చేసింది లే, ఇక మామూలుగా వేసుకోలేదు. ఏంటి, మొన్న నాకు బయట బట్టలు ఆరేసింది, తీయు అని చెప్పి ఆఫీస్కి వెళ్ళింది. అంతే, నేను తీసానని తెలియదు. అన్ అంతే అయినా నైట్ వచ్చా వచ్చేసింది లైక్, ఇక మామూలుగా వేసుకోలేదు. ఓహో ఓకే, అమ్మ బయట బట్టలు ఆరేసి తీయమని చెప్తే తీయలేదా? వేసిందా? బాగా వేసిందా? బాగా వేసిందా? భలే భలే వేసిందా? అలాగే ఉండాలి అంతే. ఇదిగో చిన్న చిన్న మెమరీస్ ఎంత బాగున్నాయో. మా దీపు చెల్లికైతే సైకిల్ మీద జగ్గంపేట వచ్చేసిందంటే అమ్మకి చెప్పకుండానే. అమ్మకి తెలిసి పడ్డాయంట, బాగా పడ్డాయంట, భలే పడ్డాయంట. పంది, అవునా పుష్ప పంది, thank you Pushpa పంది, నన్ను పంది అన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను పంది. నేను పందినైతే నువ్వు పందివే, నువ్వు పందివైతే నేను పందినే, ఓకేనా? మీరు మీ సోది. అవునా, నా సోది నీకు నచ్చకపోతే స్కిప్. ఓకే బుజ్జి, అంత అంత సైకో రియాక్షన్ ఏంటి బుజ్జి? నన్ను కూడా కొట్టింది మా అమ్మ. ఎవరైనా కొడతారు, కొట్టకుండా ఏముండరు అమ్మలు, బాస్తారు. సైకో రియాక్షన్ అంట. అమ్మ బాబాయ్, నేను సైకోలా కనిపిస్తున్నాను అనమాట. సైకో రియాక్షన్ ఏం కాదు చిట్టి ప్రాణం. నన్ను కూడా కొట్టింది మా అమ్మ. ఎందుకు కొట్టలేదు? పంది, మీరు మీ సోది అంట. నా సోది నచ్చకపోతే స్కిప్ my live, ఓకేనా? ఏం పని లేదు. అవును పని లేదు కాబట్టి కూర్చొని లైవ్ చూస్తున్నా, ఓకేనా? నేను శ్రీ సూర్య కాలేజీలో చదువుకునే టైంలో గోల్డ్ చైన్ పడేసా. అవునా? ఈసారి గట్టిగానే పడుంటాయే ఆ గోల్డ్ చైన్ పడేస్తాను. బుజ్జి నన్ను కొట్టిందంటే నవ్వుతున్నావా? నన్ను కొట్టింది మా అమ్మ, కుక్కను కొట్టినట్టు కొట్టింది, మామూలుగా కొట్టలే, పరిగెత్తించి పరిగెత్తించి మరీ కొట్టింది. నేనైతే మరీ దారుణం, నేనన్నీ పిచ్చి పనులే. ఇదిగో ఈ దెబ్బ ఉందా, ఈ ఉన్న ఈ మచ్చలు, ఈ మచ్చలకు కారణం ఏంటి తెలుసా బుజ్జి? అయ్యా ఏమి నవ్వుతున్నావు నాన్న? శ్రీ సూర్య కాలేజీలో చదివే టైంలో గోల్డ్ చైన్ పాడేస్తే ఏమైంది, దొరికిందా లేదా ఇంతకని చైను? బుజ్జి నన్ను కొట్టిందంటే నువ్వు నవ్వుతున్నావా? ఏం కాదబ్బా, నన్ను కొట్టింది మా అమ్మ, ఎందుకు కొట్టలే? ఇగో దీనికి కారణం ఏంటో తెలుసా బుజ్జి? ఇప్పుడు అవన్నీ ఎందుకు? అయ్యో అవునా, మా అమ్మతో నాకు అన్నీ మెమరీసే. అవును, అమ్మలతో ప్రతి మెమరీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎందుకు తలుచుకుంటున్నామంటే నాకు అమ్మని తలుచుకున్నప్పుడు వచ్చే స్మైల్ ఉంటుంది చూడండి, ఆ స్మైల్ అనేది చాలా అంటే చాలా వాల్యుబుల్. ఆ స్మైల్ అందరికీ రాదు, అమ్మను తలుచుకోగానే వస్తుంది ఆ స్మైల్. అందుకని ఒకసారి అమ్మని తలుచుకుందాం అన్నాను. బుజ్జి ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఏ బాగుంటాయి అబ్బా, ఏం పర్లేదు. ఇది ఎలా తగిలింది అనుకున్నా, మా ఇంటి ముందు గేట్లు చేసేవారు, అదే ఇళ్ళకి పెట్టుకుంటారు కదా గేట్లు, గేట్లు పెద్ద పెద్ద గేట్లు చేసి నిలబెట్టేవారు కర్రలు పెట్టి. అయితే కర్రలు పెట్టి నిలబెట్టినప్పుడు అక్కడ అందులో పనిచేసి ఒక అన్నయ్య ఉండేవాడు. ఆ గేటు పట్టుకుని ఊగేవాడు కిందకి పైకి. రే నువ్వేంట్రా ఊగేది, నేను ఊగుతానని చెప్పి నేను పట్టుకుని ఊగా. ఊగితే నేను పడ్డా, నా మీద గేటు పడింది, నా కన్నుకు బొక్క పడింది. ఇది దీనికి. ఆ తర్వాత మా అమ్మ ఉరికించి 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 కొట్టింది. మీ అమ్మ వాళ్ళ ఊరు ఏంటక్క? మా అమ్మ వాళ్ళ ఊరు జగ్గంపేటేనమ్మా. మా అత్తగారిది కిర్లంపూడి, అమ్మ వాళ్ళ జగ్గంపేట, నేను జగ్గంపేటలోనే ఉంటాను. కానీ నాకు అమ్మ ఒక్కతే ఉంది బుజ్జి, నాన్న లేరు. ఎంత కోపం వచ్చినా అమ్మతోనే ఉండాలి. అయ్యో అమ్మ మీద కోపం ఎప్పటికీ రాకూడదు. నాకు అమ్మ నాన్న ఇద్దరూ లేరు చిట్టు ప్రాణం. నేను మా చిన్న అబ్బాయికి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అయినప్పుడు అమ్మ చనిపోయారు. టూ థౌజండ్ నైన్టీన్లో నాన్న చనిపోయారు. మరి నేను నేను ఇంకా మెమరీస్ని అలా తలుచుకోవడం తప్ప మనం చేసేది ఏం లేదు చిట్టు ప్రాణం. ఏం పర్వాలేదు, అమ్మ కోప్పడిందంటే మన కోసమే కోప్పడుతుంది. నేను ఒక తల్లినేగా, ఇద్దరు బిడ్డలకి తల్లిని నేను, నాకు తెలుసుగా తల్లి ప్రాణం ఎలాంటిదో. అమ్మ కోప్పడినా ఏం తిట్టినా ఏం చేసినా మన మంచి కోసమే చేస్తుంది. ఎందుకంటే తనకు మనమే ప్రాణం. ఒక తల్లికి బిడ్డలే ప్రాణం. తన భర్త కూడా అంత ఇష్టం ఉండడు. పోనీలే బుజ్జి అలా అనుకోకు, మనం అందరం ఒక్కటే. యా అవును చిట్టి ప్రాణం. ఒకటి చెప్పనా, నేను ఒక తల్లిగా చెప్తున్నాను, నాకు నా భర్త కంటే నా పిల్లలంటే చాలా చాలా అంటే ఇష్టం. మీ హస్బెండ్ జాబ్ ఏంటి? మా